పునఃప్రారంభించి, వైపు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలకి కావాల్సినటువంటి నిధులు సమకూర్చే సమకూర్చుకునే విధిలో భాగంగా ప్రాపర్టీ ట్యాక్స్ ఎన్హాన్స్మెంట్ అనేటువంటిది ఏమి చేయలేదు. కానీ ప్రాపర్టీ ట్యాక్స్ రివిజన్ మాత్రం చేస్తుంది. అంటే గతంలో ప్రాపర్టీ ట్యాక్స్ విధించేటప్పుడు చేసేటువంటి కార్యక్రమం మాత్రం జరుగుతుంది. కాబట్టి ప్రజలు ప్రాపర్టీ ట్యాక్స్ రివిజన్ అనేటువంటి కానివ్వండి, లేదా అప్పుడు ఉన్నటువంటి నంబర్ ఆఫ్ ఫ్లోర్స్ని లెక్కించడంలో కానివ్వండి, లేదా నంబర్ ఆఫ్ ఫ్లోర్స్ పెరిగినప్పుడు లేదా తగ్గినప్పుడు దాన్ని సవరించుకునేటువంటి సమయంలో సవరించుకునేటువంటి ఏవైతే జరిగాయో వాటన్నిటినీ ఇప్పుడు ప్రజలు దీనికి సహకరించవలసిందిగా కోరుచున్నాను. అట్లాగే శానిటేషన్ విషయానికి వచ్చినట్లయితే ఇప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి కొత్తగా పదిహేను స్వీపింగ్ మిషన్స్ని ఈ నెల్లూరు నగరపాలక సంస్థకి శాంక్షన్ చేయడం అనేటువంటిది వారి యొక్క ఉద్దేశం. ఆ విధంగా అడుగులు ముందుకు వెళ్తూ ఉన్నాయి. అట్లాగే గతంలో మనం అల్లిపురం నుండి దొంతాలికి మనం ప్రతిరోజు గార్బేజ్ని లిఫ్ట్ చేయడం కోసం, ట్రాన్స్పోర్ట్ చేయడం కోసం దాదాపు నెలకి ముప్పై లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉండేది. అయితే ఇప్పుడు ఆరు బిగ్ కాంపాక్టర్స్ని, twenty four cubic meters big కాంపాక్టర్స్ని తీసుకురావడం ద్వారా ఇప్పుడు ఆ భారం తగ్గిపోయింది. గతంలో ఏదైతే మనం అల్లిపురం నుంచి దొంతాలికి ఆ గార్బేజ్ ట్రాన్స్పోర్టేషన్కి మనం ఆ రవాణా ఆ రవాణా.
అనేక సీసీ రోడ్లు, సీసీ డ్రైన్స్ కానివ్వండి, రోడ్లు, సీసీ డ్రైన్స్ కానివ్వండి, కల్వర్ట్స్ కానివ్వండి, అదేవిధంగా పొడి చెత్త కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ థీమ్ని అందరికీ తెలిసేలా తెలిసేలా అందరూ కూడా అవగాహనను కల్పించాలని చెప్పి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రజలకు తెలియజేస్తానని చెప్పి ప్రజలకు తెలియజేస్తున్నాను. ఇందులో ఈ యోగాంధ్ర మెగా ఈవెంట్ ఇది రేపు జరుగుతుంది. తర్వాత అందరూ ఉపయోగించుకోగలిగింది ఇప్పుడు ఎన్టీఆర్ సుజల ట్వంటీ రూపీస్. బయట ఎంత వస్తుంది ఒక can? Ten rupees, ten fifteen. అంటే వాటన్నిటికంటే కూడా ఇది ఫార్ బెటర్.